గత కొద్ది రోజుల నుండి ఏ ఛానల్ చూసినా, ఏ సోషల్ మీడియాలో చూసినా ఫోన్ ట్యాపింగ్ గురించే. అయితే ఆ ఫోన్ ట్యాపింగ్ విషయంలో సమంత నాగచైతన్య విడిపోవడానికి అదే కారణం అంటూ వార్తలు బాగానే వినిపిస్తున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సినీ ఇండస్ట్రీలో దుమారం రేపుతోంది. ప్రభుత్వం ఫోన్ కాల్స్పై నిఘా పెట్టిందన్న విషయం బయటకు రాగానే సినీ ప్రముఖుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇది ఇలా ఉంటే సమంత నాగచైతన్య విడాకుల విషయం మర్చిపోతున్న సమయంలో ఫోన్ ట్యాపింగ్ అంటూ మీడియాలో వారి జీవితానికి మరో హైలైట్ అయింది. ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా అందరూ మర్చిపోతున్నారు అనే సమయానికి మరోసారి ఆసక్తికర పోస్ట్ పెట్టి అటు సోషల్ మీడియా ఇటు మీడియాని షేక్ చేస్తున్నారు. విషయం ఏంటంటే తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టారు. జీవితం మనల్ని ఎలాంటి పరిస్థితుల్లోకి నెట్టినా కానీ చిరునవ్వుతో ఎదుర్కోవాలి అనే క్యాప్షన్ని పెట్టారు. కేటీఆర్ గారు ఇన్స్టాగ్రామ్లో ఆయన పోస్ట్ చేస్తే ఎవరికేం నష్టం, ఆయన ఐడి ఆయన ఇష్టం, ఇందులో అంత ఆశ్చర్యపోయే విషయం ఏంటి అనుకుంటున్నారేమో. ఇక్కడే ఉంది అసలు విషయం. ఏ ఫోన్ ట్యాపింగ్ వల్ల వ్యవహారం కేటీఆర్ గారి మీద నడుస్తుందో, సమంత నాగచైతన్య ఏ ఫోన్ ట్యాపింగ్ వల్ల విడిపోయారు అని వార్తలు వస్తున్నాయో, ఆ స్టార్ హీరోయిన్ సమంత ఇన్స్టాగ్రామ్లో కేటీఆర్ గారు పెట్టిన పోస్ట్కి సమంత స్పందించడం నెట్టింట హాట్ టాపిక్గా మారింది. సమంత కేటీఆర్ గారు పెట్టిన పోస్ట్కి దండం పెట్టే ఇమోజీని షేర్ చేసింది. ఇంకేముంది, అటు కేటీఆర్ గారు ఇటు సమంత మరోసారి నెట్టింట హాట్ టాపిక్ అయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.